ఎడప్పాడి పళనిస్వామి మాజీ ముఖ్యమంత్రి, ఏఐఎంకే అధినేత. ఇప్పుడు ఇతను టీవీకేతో పొత్తు పెట్టుకోవడానికి ప్లాన్ చేస్తున్నాడు. అక్కడ రాబోయే రెండు వేల ఇరవై ఆరులో సార్వత్రిక ఎన్నికల కోసం తమిళనాడులో ఇప్పటి నుంచే కసరత్తులు మొదలైపోయాయి. అటు డిఎంకే, ఇటు టీవీకే, ఇలా ఎవరికి వారే పోటాపోటీగా ఉన్నారు. కానీ ఎడప్పాడి పళనిస్వామి యొక్క పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఒంటరిగా పోటీ చేయలేనటువంటి పరిస్థితి, అలాగని పొత్తు పెట్టుకోలేనటువంటి పరిస్థితి. డిఎంకేతో పొత్తు పెట్టుకోలేదు, బీజేపీతో పొత్తు పెట్టుకోమని చెప్పేశారు. ఇలాంటి పరిస్థితుల్లో టీవీకే మాత్రమే కనిపిస్తుంది. అందుకే ఎడప్పాడి పళనిస్వామి పరోక్షంగా మేము టీవీకేతో పొత్తు పెట్టుకుంటామని చెప్తున్నాడు, అంటే పిలిపే ఇస్తున్నాడు. ఇప్పుడు ఈ రోజు ఒక సభలో మాట్లాడుతూ మా కార్యకర్తలు, మా అనుచరులు, మా నాయకులందరూ కలిసి టీవీకేతో కలిసి పనిచేయాలి మనం, అలాగైతేనే డిఎంకేకి సరైనటువంటి సమాధానం చెప్పగలుగుతామంటూ అంటున్నారు. పైగా నా సభలో కూడా చాలామంది టీవీకే పార్టీ జెండాలతో కూడా వస్తున్నారంటూ మాట్లాడాడు. అంటే పరోక్షంగా నేను టీవీకేతో పొత్తు పెట్టుకుంటాను అని పిలిపిస్తున్నాడు అనమాట. మరి విజయ్ నుంచి ఎటువంటి పిలుపు రాలేదు. ప్రస్తుతానికైతే కరూరులో జరిగినటువంటి సంఘటన విషయంలో ఇంక విజయ్ గమ్ముగా ఉన్నాడు. ఎక్కడ ఎటువంటి ప్రచార సభ జరపలేదు. మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అయితే ప్రస్తుతానికి ఆ నలభై ఒక్క మందిని మాత్రం దత్తత తీసుకోవడానికి, అంటే నలభై ఒక్క మంది చనిపోయారు కదా, వాళ్ళ కుటుంబాలను దత్తత తీసుకోవడానికి అయితే ముందుకు వచ్చినట్లుగా ఈ రోజు టీవీకే పార్టీ ప్రధాన కార్యదర్శి అయితే అర్జున్ మాట్లాడడం జరిగింది. ఇంకా ఆయన ప్రచార సభలు అయితే ప్రస్తుతానికి ఇప్పట్లో లేనట్లే ఉన్నది. ఒక నెల రోజులు అయితే గ్యాప్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో టీవీకేతో పొత్తు పెట్టుకుంటామని ఎడప్పాడి పళనిస్వామి చెప్పినటువంటి వ్యాఖ్యలకి ప్రాధాన్యం అయితే సంతరించుకుంది. కానీ ఇంకా విజయ్ అయితే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు ఇప్పుడు.